యాచారం ఇబ్రహీంపట్నం అబ్దుల్లాపూర్ మిడ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దేవాలయాల్లో చోరీలకు పాల్పడుతున్న ఆంధ్రప్రదేశ్కు చెందిన కె శివానంద షేక్ హం షరీఫ్లను అరెస్టు చేశామని ఎల్బీనగర్ క్యాంపు కార్యాలయంలో రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు విలేకరుల సమావేశంలో తెలిపారు ఈ ముఠా దేవాలయాల్లో ఉన్న పంచలోహ విగ్రహాలను చోరీ చేస్తున్నారని తెలిపారు ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బైక్ ను చోరీ చేసి వీరు దొంగతనాలకు పాల్పడుతున్నారన్నారు నిందితులు మద్యం మత్తులో నేరాలు చేస్తున్నారని శివానంద గతంలో కాజీపేట మీర్పేట్ నాగోల్ పోలీస్ స్టేషన్లలో ఐదు కేసుల్లో నిందితుడని షరీఫ్ యాచారం ఇబ్రహీంపట్నం అబ్దుల్లాపూర్ ఉప్పల్ పోలీస్ స్టేషన్లలో ఏడు కేసుల్లో నిందితుడని పేర్కొన్నారు దేవాలయాలలో చోరీ చేసిన విగ్రహాలు ఉప్పల్కు చెందిన క్రాంతికుమార్ అనే వ్యక్తికి అమ్ముతున్నారని విగ్రహాలను కొనుగోలు చేసిన క్రాంతికుమార్ను కూడా అరెస్ట్ చేసినట్లు సుధీర్బాబు తెలిపారు వీరు నగర శివారు ప్రాంతాల్లో ఉన్న సీసీ కెమెరాలు లేని దేవాలయాలనే టార్గెట్ చేస్తున్నారన్నారు దేవాలయాల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు నిందితుల వద్ద నుంచి మొత్తం అరవై ఒకటి కేజీల పంచలోహ విగ్రహాల విలువ ఐదు లక్షల ముప్పై ఆరు వేల సొత్తును స్వాధీనం చేసుకున్నట్టు రాచకొండ కమిషనర్ వెల్లడించారు ఈ సమావేశంలో మహేశ్వరం డీసీపీ సునీతరెడ్డి ఇబ్రహీంపట్నం ఏసీపీ కెవీ రాజు ఇన్స్పెక్టర్ ఎం మహేందర్ రెడ్డి పోలీసు అధికారులు పాల్గొన్నారు ఇష్యూస్ లో ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ ఇప్పుడు క్రైమ్స్ అండ్ ఎస్ఓటి అండ్ మహేశ్వరం జోన్స్ ఆల్ చేశారు దీంట్లో ఏంటంటే మన పంచర విగ్రహాలు దేవతల కోసం టెంపుల్ లో ఉన్న విగ్రహాలు ఇట్ నాట్ ఈవేర్ ఎల్స్ ఇన్ ద ట్రాన్స్పోర్టేషన్ అని కాకుండా ఆ టెంపుల్లో పూజలు అందుకున్నటువంటి ఈ విగ్రహాలను వెలించినటువంటి నిరస్సుని ఇంటర్స్టేట్ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది దీంట్లో మనకు యాచారం పోలీస్ స్టేషన్ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో జరిగినటువంటి డిఫరెంట్ దొంగతనాల్లో నూట ఇరవై ఒకటి కేజీల ఈ మొత్తం ఈ పంచల విగ్రహాలతో పాటు అల్యూమినియం సిల్వర్ సంబంధించిన విగ్రహాలు కూడా సీజ్ చేయడం జరిగింది దీంట్లో ముఖ్యంగా అక్యూజ్డ్ కరచ శివానంద ఇతను కర్నూలు డిస్టిక్ అతను ఇక్కడ హైదరాబాద్ లో కూలీగా పనిచేస్తున్నాడు లేబర్ ఆడాలో ఉంటూ ఇంకొక హామ్ షరీఫ్ అనే అతనికి తో ఫ్రెండ్షిప్ అయ్యి అతను కూడా లేబర్ ఆటలు కలిసి ఆ ఈ నేరాలు చేయడానికి వాళ్ళు కోనుకున్నారు ఇందులో ఉన్నటువంటి శివానంద్ ప్రీవియస్ గా కూడా వరంగల్ కమీషట్ లో ఆ దాని తర్వాత మన లో మన దగ్గర నాగోల్ లో కూడా అరెస్ట్ కావడం జరిగింది కొన్ని కేసులు ఇన్వాల్వ్ విన్నాడు అతను ఇతని పాత నేరస్తుడు వీళ్ళిద్దరు దొంగతనం చేసిన తర్వాత అక్కపల్లి క్రాంతి కుమార్ అనే వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఇవి అమ్మడం జరిగింది ఇతను ఉప్పల్లో ఉంటాడు వాళ్ళందరి దగ్గర నుంచి రామ ఐడల్ ఒకటి లక్ష్మణ ఐడల్ ఆ పంచలో హై రెండు దాని తర్వాత సీత అమ్మవారి ఐడల్ హనుమాన్ ఐడల్ దాని తర్వాత పెద్దిరాజు ఐడల్ తర్వాత పెద్దమ్మ ఐడల్ అలానే అయ్యప్ప స్వామి ఇది కూడా పంచలో విక్రమే అయ్యప్ప స్వామి ఇంకొకటి సిల్వర్ లో ఉంది సాయిబాబా ఐడల్ కూడా ఒకటి అల్యూమినియం లో ఉంది ఆ రామ ఐడల్ మళ్ళీ ఇంకొకటి పంచలోహ లక్ష్మణ కూడా పంచలోహ సీతమ్మవారి కూడా పంచలోహ ఉంది అలానే టెంపుల్ సంబంధించిన బెల్స్ ఇవన్నీ డిఫరెంట్ టెంపుల్ ఉన్నటువంటి పూజా సామాగ్రిని కూడా మనం సీజ్ చేయడం జరిగింది దీంట్లో వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే శివానంద్ అనే వ్యక్తి తో ఇంటరాక్షన్ లో ఉంటున్నటువంటి షేక్ హాన్ షరీఫ్ అనే వ్యక్తి కలిసి దొంగతనాలు చేశారు వీళ్ళు ఒక టూ మంత్స్ నుంచి ప్లాన్ చేస్తూ ఫిబ్రవరిలో ఇతను అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత నుంచి కొన్ని నేరాలు చేయడం కోసం ప్లాన్ చేస్తున్నారు దీంట్లో భాగంగా ఫస్ట్ ఎన్జిఓ కాలనీలో ఒక అఫెన్స్ చేయడం జరిగింది అలానే ఆ వీళ్ళిద్దరు ఆచారంలో ఫిబ్రవరిలోనే ఇంకొక అఫెన్స్ చేయడం జరిగింది అలానే వీళ్ళు కంటిన్యూస్ గా ఈ అఫెన్స్ చేయడం కోసం అని చెప్పేసి ఒక వెహికల్ ఉంటే బాగుంటది బైక్ ఉంటే బాగుంటుంది ఒక ఊపల్లో ఒక వెహికల్ లిఫ్ట్ కూడా చేశారు ఒక మోటార్ బైక్ కూడా దొంగతనం చేయడం జరిగింది ఆ దొంగతనం చేసిన మోటార్ బైక్ల్ యూజ్ చేస్తూ ఆ వీటిని టెంపుల్స్ లో వెళ్ళి వీళ్ళు ఈ దొంగతనం చేశారు ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే డే లోనే ఎక్కువ చేస్తారంటే పూజ అయిపోయి పదకొండు పన్నెండు గంటలకు టెంపుల్ క్లోజ్ చేసి వెళ్తారు కాబట్టి ఆ టైంలో ఈ దొంగతనాలు వీళ్ళు చేయడం ఇవి తొందరగా తీసుకెళ్లి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటిని సాధ్యమైన తొందరగా అమ్మేయడం అమ్మేసిన తర్వాత వీళ్ళు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయడానికి అదర్ ఎడిక్షన్స్ అలవాటు పడ్డారు ఈ నేరం చేసిన ఎప్పుడు కూడా వీళ్ళు మద్యం ఇన్ఫ్లుయెన్స్ లో ఉండి ఈ నేరం చేశారు వీళ్ళు ఇది సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ అవడం ఈ మధ్య టైంలో రెండు టోటల్ పన్నెండు పట్టణాలు ఐడల్స్ మనం సీజ్ చేయడం జరిగింది ఒక టీమ్ ఫామ్ చేశాం బట్ షార్ట్ ఆల్ టైంలో రిటెక్ట్ అయినాయి ఇవి చేయడం మూలంగా ఒక ఇంపార్టెంట్ గ్యాంగ్ ను మనము అరెస్ట్ చేయడం ఇవి ఇంటర్నేషనల్ మార్కెట్ లో చాలా వాల్యూ ఉంటుంది పంచల విగ్రహాలు కాబట్టి ఆ వీటికి ఇంత ఎక్కువ వాల్యూ ఉన్న విగ్రహాలను మనం సీజ్ చేసినందుకు నేను టీమ్ అభినందిస్తున్నాను ఇవి ఎమోషనల్ గా చాలా మంది భక్తి పూర్వకంగా పూజలు అందుకున్నటువంటి విగ్రహాలు వీటిని అమ్మేయడం మూలంగా లేకుంటే వాటిని సరిగా హ్యాండిల్ చేయకుండా ఇష్టమని పెట్టి ఉండడం మూలంగా పవిత్రత కోల్పోతుంది చాలా మంది రిలీజియస్ సెంటిమెంట్స్ వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యం కానీ లేకపోతే ఫ్రీత్ ఇన్ ద గాడ్ ఆల్సో మే గో ఆఫ్ సో అందుకోసమే ఇది పోపును ఉండాలంటే తొందరగా డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో మేము టీమ్స్ ఫామ్ చేసి తొందరగా వీళ్ళను పట్టుకోవడం జరిగింది ఈ నేరస్తులు పట్టుకున్న టీం అందరిని మేము అభినందిస్తున్నాను